ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ కామాక్షి పరదేవతాయై నమః. హరి ఓం. 27 నక్షత్రాల వారి యొక్క గుణగణాలు లక్షణాల గురించి మనం తెలుసుకుంటున్నాం. అందులో భాగంగా 19వ నక్షత్రమైన మూలా నక్షత్రం వారి యొక్క గుణగణాలు లక్షణాల గురించి తెలుసుకుందాం. మూలా నక్షత్రము 4 పాదాలు ధనుసు రాశి యందు 0 డిగ్రీ నుండి 13వ డిగ్రీ వరకు ఉండును. మూలా నక్షత్రానికి అధిపతి కేతువు, అధిదేవత నైరుతి, రాస్యాధిపతి గురువు, గణము రాక్షస గణము, నాడి ఆదినాడి. ఇది సవ్య నక్షత్రము, నపుంసక నక్షత్రం. ఈ మూలా నక్షత్రమందు జన్మించిన వారికి సామాన్య దోషము. నక్షత్ర శాంతి ప్రక్రియలు చేయించిన మంచిది. మూలా నక్షత్రమును జన్మించిన వారు వాక్చాతుర్యము గలవారై ధనార్జనా పరులుగా ఉంటారు. నిగ్రహము కలవారై ఉంటారు. ఏదైనా ఒక శాస్త్రమందు మంచి పరిజ్ఞానము కలిగి ఉంటారు. బహు విషయములపై అవగాహన కలిగి కృషి చేస్తారు. మృదుహృదయులు, మంచి మార్గమున పయనించి అభివృద్ధిలోనికి వస్తారు. స్త్రీలైనచో తండ్రి యందు అభిమానము ఎక్కువ. సమబుద్ధి కలిగి బహు విషయ జ్ఞానమును సంపాదిస్తారు. పిత్రార్జితము వ్యయమగును. ఇతర మార్గముల వలన ధనం సంపాదిస్తారు. కార్యజయం కలవారు. ఈ మూలా నక్షత్రమందు జన్మించిన వారికి సంఘమందు గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. ప్రభుత్వ రంగమందు అధికారులుగా ఉంటారు. అల్ప సంతానముండును. సంతాన అభివృద్ధికై పాటుపడుదురు. సాంసారిక జీవితము సామాన్యం. పరోపకార బుద్ధి తక్కువ. స్వార్థ చింతన ఎక్కువ. మూలా నక్షత్రం వారికి అదృష్టవారము గురువారం. అదృష్ట దిశ దక్షిణం. అదృష్టపు రంగు పసుపు. ఈ మూలా నక్షత్రమున జన్మించిన వారికి శుభ నక్షత్రములు అశ్విని, మఖ, జ్యేష్ఠ, విశాఖ, అనురాధ, చిత్త, పూర్వాషాఢ. మూలా నక్షత్రమునకు సరిపడని నక్షత్రములు కృత్తిక, రోహిణి, పుష్యమి, పుబ్బ, ఉత్తరాషాఢ, శ్రవణము, శతభిషం. మిగిలినవి సామాన్యము. వీరు ఆరాధించవలసినటువంటి దైవము గణపతి, పరమశివుడు. ఈ దేవతలను ఎంతగా ఆరాధించినా వీరికి అంత అదృష్టము జీవితములో కలిసి వచ్చును. ఓం శాంతి శాంతి శాంతి. శుభం.